బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన పుష్ప 2 విజయం తర్వాత ఇప్పుడు అందరి చూపు పుష్ప 3 వైపే ఉంది. ఈ సినిమా ఉంటుందా, ఎప్పుడొస్తుంది అనే ప్రశ్నలకు నిర్మాత సంస్థ మైత్రి మూవీ మేకర్స్ రీసెంట్ గా సమాధానం ఇచ్చింది. కానీ దర్శకుడు Sukumar తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
బాక్సాఫీస్ దగ్గర పుష్ప 2 సృష్టించిన విధ్వంసం అంతా ఇంత కాదు. 1700 కోట్ల క్లబ్లో చేరి tollywood cinema సత్తాను ప్రపంచానికి మరోసారి చాటి చెప్పింది. నార్త్ సౌత్ అనే తేడా లేకుండా అన్ని చోట్ల కలెక్షన్ల వర్షం కురిపించింది. ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ భారీ విజయం తర్వాత అందరి మధ్యలో ఉన్న ఒకే ఒక్క ప్రశ్న, పుష్ప 3 ఎప్పుడు? ఈ ప్రశ్నకు మైత్రి మూవీ మేకర్స్ ఇప్పుడు అఫీషియల్గా సమాధానం ఇచ్చారు. పుష్ప 3 ఖచ్చితంగా ఉంటుంది, కానీ ఇప్పుడే కాదు. Sukumar ప్రస్తుతం ఎంజాయ్ చేస్తున్న సక్సెస్ మామూలుది కాదు. ఒక రికార్డ్తో సినిమా డైరెక్టర్గా ఆయన రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు వెంటనే పుష్ప 3 మొదలు పెడితే హై పీక్స్లో ఉంటుందన్నది వాస్తవమే. కానీ Sukumar మాత్రం తన పాత కమిట్మెంట్ను పూర్తి చేయడానికి సిద్ధమయ్యాడు. రామ్ చరణ్తో చేయాల్సిన ప్రాజెక్టు పూర్తయిన తర్వాతే పుష్ప 3ని పట్టాలెక్కిస్తామని నిర్మాతలు క్లారిటీ ఇచ్చారు. సాధారణంగా ఒక ఫ్రాంచైజీ ఇంత పెద్ద హిట్ అయినప్పుడు ఆ వేడి చల్లారకముందే తర్వాతి పార్ట్ తీయాలని చూస్తారు. కానీ Sukumar మాత్రం గ్యాప్ తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. రంగస్థలం లాంటి క్లాసిక్ తర్వాత చరణ్ Sukumar కాంబినేషన్ అనగానే అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పుడు Sukumar ఖాతాలో ఇండస్ట్రీ హిట్ కూడా ఉండడంతో RC17 business లెక్కలు ఊహకందని విధంగా ఉంటాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. నిజానికి ఈ గ్యాప్ పుష్ప 3కి కూడా మంచి చేస్తుంది. వెంట వెంటనే సినిమాలు వస్తే ప్రేక్షకులకు ఒక రకమైన రొటీన్ ఫీలింగ్ వచ్చే అవకాశం ఉంది. అదే మధ్యలో చరణ్ సినిమా వచ్చి అది హిట్ అయితే ఆ తర్వాత వచ్చే పుష్ప 3 మీద క్యూరియాసిటీ డబుల్ అవుతుంది. పుష్పరాజ్గా బన్నీ విశ్వరూపం చూశాక మూడో పార్ట్లో ఇంకేం చూపిస్తారు అనే ఆసక్తి అందరిలో ఉంది. పార్ట్ 2తో రికార్డులు తిరగరాస్తే ఇక పార్ట్ 3 ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవడం కష్టమే. అయితే ఈలోపు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో Sukumar చేయబోయే మ్యాజిక్ కోసం ఫ్యాన్స్ సిద్ధమవ్వాలి. మొత్తానికి మైత్రి మూవీ మేకర్స్ చేతిలో ఇప్పుడు ఇండియాలోనే మోస్ట్ వాంటెడ్ ప్రాజెక్టులు రెండున్నాయి.